poland దేశ రాజధాని వార్సాలో కొన్ని రోడ్లు, స్కూళ్లను భారతదేశానికి చెందిన రాజు పేరుతో పిలుస్తారు. అంటే ఆ ప్రాంతాలకు వాళ్ళు మన భారతీయ రాజు పేరే పెట్టుకున్నారు. ఎక్కడ poland, ఎక్కడ భారత్? రెండు దేశాల మధ్య వేల కిలోమీటర్ల దూరం ఉంది. మరి ఇండియన్ కింగ్ పేరు poland వాళ్ళు ఎందుకు పెట్టుకున్నట్టు? poland దేశస్థులకు ఈ రాజంటే ఎందుకంత మమకారం? దీని వెనుకున్న కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇజ్రాయెల్ లాగానే poland వాసుల ఒకప్పటి దయనీయమైన కథ ఇది. భారతదేశాన్ని వసుదైక కుటుంబం అని కూడా పిలుస్తుంటారు. ఎందుకంటే మన దేశంలో అనేక మతాల, సంప్రదాయాల ప్రజలు ఎంతో సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తారు. అంతేకాదు, మన దేశానికి ఆశ్రయం కోసం వచ్చిన ఇతర దేశాల వారిని అతిథి దేవోభవ అంటూ ఆదరిస్తారు. అందుకనే ఇజ్రాయెల్ లాంటి దేశం భారతదేశాన్ని, భారతీయులను ఎంతగానో గౌరవిస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇజ్రాయెల్కి ఏమాత్రం తీసిపోని విధంగా మరో దేశం భారతదేశాన్ని ప్రేమిస్తుంది, భారతీయులను గౌరవిస్తుంది. ఆ దేశంలో మన భారతదేశంలోని ఒక ప్రాంతాన్ని పాలించిన రాజు పేరునే పెట్టుకున్నారు. ఆ దేశంలోని రోడ్లు, స్కూళ్లకు ఈ రాజు పేరే ఉంటుంది. ఆయనే జామ్ దిగ్విజయ్ సింగ్ jadeja. దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది. అది రెండో ప్రపంచ యుద్ధ సమయం. పోలండ్పై హిట్లర్ యుద్ధం ప్రారంభించాడు. ఆ సమయంలో poland సైనికులు తమ దేశానికి చెందిన సుమారు 640 మంది శరణార్థుల్ని ఓ ఓడలో పెట్టి ప్రాణాలు దక్కించుకోండంటూ పంపించారు. వాళ్లలో మహిళలు, పిల్లలు ఉన్నారు. ఏ దేశంలో ఆశ్రయం లభిస్తుందో అక్కడికి తీసుకెళ్లమని, బతికుంటే మళ్లీ కలుద్దామని poland కెప్టెన్కు చెప్పి పంపించారు. అలా poland శరణార్థులతో నిండిన ఓడ ఇరాన్లోని ఓడరేవుకు చేరుకుంది. అయితే వాళ్లు ఆశ్రయం ఇవ్వలేదు. ఆ తర్వాత అదాన్లో ఆగారు. అక్కడ కూడా వాళ్లకి ఉండటానికి అనుమతి ఇవ్వలేదు. అలా ఆ ఓడ సముద్రంలో తిరుగుతూ 1941వ సంవత్సరంలో గుజరాత్లోని జామ్నగర్ ఒడ్డుకు చేరుకుంది. వాళ్లంతా శరణార్థులను తెలుసుకున్న మహారాజా జామ్ సాహెబ్ దిగ్విజయ్ సింగ్ వాళ్లకు ఆశ్రయమిచ్చారు. జామ్నగర్లోని బాలచాడి అనే గ్రామంలోని శిబిరాల్లో బస ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఆహారం, వసతి కల్పించారు. వాళ్ల పిల్లలను బాలచాడిలోని సైనిక స్కూల్లో చదివించే ఏర్పాటు చేశారు. వారి సంస్కృతి సంప్రదాయాలను సజీవంగా ఉంచే ప్రయత్నం చేశారు. poland పిల్లలను మహారాజు సొంత బిడ్డల్లా చూసుకునేవారట. వాళ్లంతా మహారాజుని మా బాపు అని పిలిచేవాళ్లు. వీళ్లంతా రెండవ ప్రపంచ యుద్ధం ముగిసే వరకు దాదాపు 9 ఏళ్ల వరకు జామ్నగర్లో ఉన్నారు. ఆ 9 ఏళ్ల పాటు శిబిరాలను స్వయంగా సందర్శిస్తూ శరణార్థులకు ఏం కావాలో దగ్గరుండి చూసుకున్నారు మహారాజు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత గ్రేట్ బ్రిటన్ poland ప్రభుత్వాన్ని గుర్తించిన తర్వాత శరణార్థులు పోలండ్కు తిరిగి రావాలని కోరారు. దీంతో మన దేశంలోని శరణార్థులు తిరిగి స్వదేశం వెళ్లారు. అదే శరణార్థి పిల్లల్లో ఒకరు పెద్దయ్యాక poland ప్రధాని కూడా అయ్యారు. మానవత్వంతో ఈ మహారాజు చేసిన నిస్వార్థమైన కృషికి మహారాజా జామ్ సాహెబ్కు poland దేశం అత్యున్నత గౌరవమైన రాష్ట్రపతి పతకం ఇచ్చి గౌరవించింది. ఆయన గుర్తుగా poland రాజధాని వార్సాలోని అనేక రహదారులకు మహారాజా జామ్ సాహెబ్ పేరు పెట్టారు. పోలండ్లో ఆయన పేరు మీద అనేక ప్రణాళికలు అమలు చేయబడ్డాయి. ప్రతి సంవత్సరం poland వార్తాపత్రికల్లో మహారాజా జామ్ సాహెబ్ దిగ్విజయ్ సింగ్ గురించి కథనం ప్రచురిస్తారు.
దీనిపైనే భారత్, poland ప్రభుత్వాల సహకారంతో little poland in india అనే డాక్యుమెంటరీ కూడా వచ్చింది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఆ శరణార్థుల వారసులు జామ్నగర్కు వచ్చి తమ పూర్వీకులను గుర్తు చేసుకుంటారు. వాళ్ల రాజ్యాంగం ప్రకారం ఆయన వాళ్లకు దేవుడు లాంటివాడు. అందుకే ఇప్పటికీ జామ్ దిగ్విజయ్ సింగ్ పేరుతో నేతలు పార్లమెంటులో ప్రమాణం చేస్తారు. దిగ్విజయ్ సింగ్ను ఎవరైనా అవమానిస్తే పోలండ్లో దారుణమైన శిక్షను విధిస్తారు. పరాయి దేశస్థులు అని చూడకుండా వాళ్ళ ఆకలి తీర్చినందుకు ఒక భారతీయ రాజుని వాళ్ళు మనసుల్లో పెట్టుకున్నారు. ఇప్పటికీ మర్చిపోకుండా ఆయనకు తగిన గౌరవం ఇస్తున్నారు. కానీ మనకు మాత్రం ఆ మహారాజు ఎవరో చరిత్ర చెప్పని పాఠం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.